హాయ్ అండి అందరికీ. ఈరోజు కోడిగుడ్లు పులుసు ఎలా వండుకుందామో చూద్దాం. కుక్కర్లో అన్నీ 10 నిమిషాల్లో అయిపోతుంది. కోడిగుడ్లు కూడా కుక్కర్లో ఉడకపెట్టేద్దామండి. 7 కోడిగుడ్లు తీసుకున్నాను. కుక్కర్లో ఒక్క విజిల్ రానిస్తే సరిపోయిద్దండి. కేవలం 10 నిమిషాల్లో అయిపోయిద్దండి. ఒక్క విజిల్ రావాలి. ఏం చేస్తావురా?
ఇట్లా పెట్టుకున్నాం కూడా తగ్గిపోయింది చూడు.
కాలకుండా ఉంటుందా?
ఎంతసేపు పెట్టాలనుకో, చొక్కా చొక్కా తలమట్టు అని చెప్పి అది మంచిగా అయిపోయింది.
పెట్టు, పాడైపోయింది. చొక్కకుండా మురికంతా అయ్యిద్ది.
అమ్మే అమ్మే టమాటా ఇగో ఈ కాలింది, నిజంగా కాలింది.
కోడిగుడ్లు పులుసులోకి కావాల్సిన పదార్థాలండి: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ పడానండి. వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర మిక్సీ పడదాం. అవే ఫస్ట్ పచ్చిమిరపకాయలండి. 5 పచ్చిమిరపకాయలు చీలికలా కోసాను. 5 మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం మగ్గనివ్వాలి. కోడిగుడ్లను వేపుకుందాం నూనెలో కొంచెం. టమాటా కూడా వేసేయాలండి. కొంచెం ఉప్పు, కొంచెం కారం సరిపోతుంది. ఫ్రై చేద్దామండి. ఇక్కడ కొంచెం క్లిప్ అయితే మిస్ అయిందండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. టీ గ్లాసులు వాటర్ పోసుకుని 4 విజిల్స్ రావాలండి. 4 విజిల్స్ వచ్చినాక ఉల్లిపాయ మగ్గిపోయిద్ది. కోడిగుడ్లు వేగిపోయినాయి. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. కోడిగుడ్లు ఫ్రై చేసుకుని వేయాలి. ఉప్పు అండి, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి పావు స్పూను. అన్నీ వేసి ఒకసారి తిప్పుకోవాలి. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గు పెట్టాలి. వెల్లుల్లిపాయ జీలకర్ర మిక్సీ పట్టామండి, అది వేయాలి. మగ్గిపోయిందండి. చింతపండు పులుసు పోసుకోవాలి. మొత్తం కలిపి ఒక 2 నిమిషాలు మగ్గబెట్టాలండి.
Mummy, mummy, mummy.
పులుసు దగ్గర పడితే కట్టేయడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కోడిగుడ్ల పులుసు. కుక్కర్లో అండి కేవలం 10 నిమిషాల్లో రుచికరమైన కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయింది. విడిగా వండాలంటే చాలా టైం పట్టద్దండి. ఉల్లిపాయలు మగ్గడానికి, టమాటాలు మగ్గడానికి, అలా కోడిగుడ్లు ఉడకబెట్టడానికి కూడా టైం పట్టిద్ది. కానీ కుక్కర్లో అయితే 10 నిమిషాలు 15 నిమిషాలు అయిపోద్దండి కోడిగుడ్ల పులుసు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ తొందరగా అయిపోతుందండి. జాబ్ చేసుకునే వాళ్ళకైనా టైం దొరకకుండా హడావిడిగా బయటికి వెళ్తూ ఉంటారు కదండి జాబ్ చేసుకునే వాళ్ళు కానీ, ఇంకా బ్యాచిలర్స్ కానీ, వాళ్ళకైతే ఈ కూర బాగా ఉపయోగపడుతుందండి కుక్కర్లో వండడం. కొంచెం కొత్తిమీర వేద్దాం.
ఎక్కువ వద్దే,
కొంచెమే
కూర ఏం కూరే?
కోడిగుడ్లు నీకు ఇష్టంగా పట్టు
నాకు మా ఈ గుడ్డు ఉంది, మధ్యలో ఉంది ఈ గుడ్డి, మంచి గుడ్డు.
పట్టు.
పక్కనే పక్కనే అన్నం లేదు మాకు. అయిపోయిందా మమ్మీ?
పేరుంది మరి
ఉంది, పెరుగు కూడా ఉంది.
వద్ద పెరుగు. తినేస్తా మమ్మీ. ఏం గుడ్డే ఎట్లా చేసావు గుడ్ని?
కోడిగుడ్రమ్మా.
కోడి గుడ్డే curry
ఏపా
ఏంటి నాకు పదం తెలుసు కానీ పొద్దున్న మాటకరికేనే ఏంటి?
ఏం అవ్వదు తిను.
ఏమిటి నాకు నచ్చలేదు మామ, అసలు గుడ్డే వేసుకోకూడదు అసలు.
ఉడకబెట్టాను రా, నువ్వే కొలిసింది.
మర్చిపోయినా నచ్చిన చేస్తున్నాను నేను.